హలో, నేను cs rao. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి జనరేషన్ జెన్ జీ ఇది ఖచ్చితంగా చూడాలి. కారణం ఏంటంటే ఇది వినాలి కూడా. కారణం ఏంటంటే పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. పిల్లలు పుట్టినటువంటి మహిళలతోటి సెక్స్ చేసి వాళ్ళని కనుక గర్భవతులను చేస్తే మీకు 10 లక్షలు ఇస్తారు అని చెప్పి ఒక ఆఫరు సోషల్ మీడియాలో వచ్చేసింది. దానికి సంబంధించిన లింకులు కూడా ఇచ్చారు. చాలా కాలం నుంచి పిల్లలు పుట్టడం లేదు. ఆ పిల్లలు పుట్టినటువంటి మహిళలు తమ దగ్గర ఉన్నారు. వాళ్ళ గనక మీరు వాళ్ళతోటి సెక్స్ చేసి వాళ్ళని కనుక గర్భవతులను చేస్తే మీకు 10 లక్షలు ఇస్తాము అని చెప్పి సోషల్ మీడియాలో కాల్ఫర్ చేశారు. దానికి సంబంధించిన కొన్ని లింకులు కూడా పెట్టేశారు. దాంతో పొలోమని చాలామంది దీంట్లో లాగిన్ కావటం, గర్భవతులు తాము చేస్తామని చెప్పి ముందుకు రావటం, యువత, ఇదంతా ఒక పెద్ద సోషల్ మీడియా వార్ లాగా అయిపోయింది. మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, వాస్తవంగా ఈ మధ్యకాలంలో పిల్లలు లేనటువంటి సంఖ్య పెరుగుతుంది. 100కి 30 మందికి పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టడం లేదు. దానికి రకరకాల కారణాలు, క్రోమోజోములు బలహీనపడటం, అండాలకు సంబంధించి విడుదల కాకపోవటం మహిళల్లో, ఈ రెండు బాగున్నప్పటికీ గర్భం రాకపోవటం, ఇట్లా రకరకాలుగా కారణాలతోటి పిల్లలు పుట్టినటువంటి వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. జనాభా సంఖ్య కూడా తగ్గిపోతుంది. మీరు పిల్లల్ని కనండి అని చెప్పి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు చెప్తూ ఉన్నారు. ప్రపంచ దేశాల్లో అనేక దేశాల్లో మీరు పిల్లల్ని పుట్టించండి, మీకు బహుమతులు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే, భారతదేశంలో పిల్లలు పుట్టినటువంటి మహిళలను మీకు అప్పచెప్తాము, వాళ్ళకి మీరు గర్భం కనుక వచ్చేలాగా సెక్స్ చేస్తే మీకు 10 లక్షలు ఇస్తామని చెప్పి ఒక అట్రాక్టివ్ ఆఫర్ని యువకులకు కొంతమంది ఇచ్చారు. దీంతో ఇది పోలీసుల దాకా చేరింది. పోలీసులు కేసు పెట్టేంత వరకు వెళ్ళింది. ఎందుకు వచ్చింది ఇలాంటి పరిస్థితి అసలు అని అంటే, ఇప్పుడు పిల్లలు కిడ్నాపులు జరుగుతున్నాయి. విజయవాడ కేంద్రంగా చేసుకొని Mumbai batch, Mumbai mafia, Mumbai dons enter అయిపోయి పసిపిల్లలను పొత్తిళ్ళ నుంచి, గర్భవతుల పొత్తిళ్ళ నుంచి, బాలింతల పొత్తిళ్ళ నుంచి తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోయి విక్రయిస్తున్నారు, అమ్ముతున్నారు. ఎంత విచిత్రమైనటువంటి పరిణామాలు సమాజంలో చోటు చేసుకున్నాయంటే, అద్దె గర్భం అంటే గర్భాన్ని కొనుగోలు చేస్తున్నారు, అలాగే పిల్లల్ని కొనుగోలు చేస్తున్నారు, శుక్రకణాలను కొనుగోలు చేస్తున్నారు, అండాలను కొనుగోలు చేస్తున్నారు, పిండాన్ని కొనుగోలు చేస్తున్నారు, శిశువుల్ని కొనుగోలు చేస్తున్నారు. ఇవి చాలక ఇప్పుడు కొత్త ట్రెండ్, మీరు గర్భవతులను సెక్స్ చేసి గర్భవతులను చేస్తే మీకు 10 లక్షలు. సోషల్ మీడియాలో అనౌన్స్మెంట్. ఇంటి దగ్గర కూర్చొని ఇలాంటివన్నీ చేసేటువంటి వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉన్నారు. మరి ఇది ఎక్కడ జరిగింది? పోలీసులు దీని మీద ఏ యాక్షన్ తీసుకుంటున్నారు? ఇది కేవలం ప్రాథమిక దశలోనే ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి ప్రకటనలు అనేకం వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఈ ప్రకటన నమ్మచ్చా, నిజమేనా అని అంటే సైబర్ మోసగాళ్ళు ఇలాంటి ప్రకటనలతోటి యువతను మభ్యపెట్టి యువత నుంచి డబ్బులు లాక్కొని యువత ఖాతాల్ని ఖాళీ చేస్తూ వాళ్ళని ఏదైతే అట్రాక్టివ్గా ఇలాంటి అనౌన్స్మెంట్ చేశారో దానికంటే ఎక్కువగా యువత నీరసించిపోయేలాగా చేస్తూ ఉన్నారు సైబర్ నేరగాళ్ళు. ఈ సైబర్ నేరగాళ్ళు ఎక్కడ బయలుదేరారు? మీరు పిల్లలు పుట్టినటువంటి మహిళలకి మీరు గర్భాన్ని చేస్తే 10 లక్షలు ఇస్తామని చెప్పి అట్రాక్టివ్ ఆఫర్ పెట్టి యువతను తప్పుదోవ పట్టించినటువంటి సైబర్ నేరగాళ్ళు ఎక్కడంటే ఇది bihar లో. bihar లో కొత్త తరహా సైబర్ మోసం ఏంటంటే సైబర్ మోసం కొత్త పుంతలు దొరుకుతుంది. bihar లోని నవాదా కేంద్రంగా మొదలైన ఈ సైబర్ మోసంలో అనేక మంది భారీగానే సొమ్ములు పోగొట్టుకున్నట్లు సైబర్ పోలీసులు అనుమానిస్తున్నారు. పిల్లలు లేని మహిళలతో సెక్స్లో పాల్గొని గర్భవతిని చేస్తే 10 లక్షలు ఇస్తామంటూ ఫేస్బుక్, వాట్సాప్లలో వస్తున్నట్టు ప్రకటనలు చూసి అనేక మంది యువత వాళ్ళు లాగిన్ అయ్యారు. దేంట్లో లాగిన్ అయ్యారు? ఈ ప్రకటనలు చేసి వాట్సాప్ అను ఫేస్బుక్ ప్రకటనలు చేసి ఇక్కడ all India pregnant job, all India pregnant job అనేది ఒక link, all India pregnant service అనేది ఇంకొక లింకు. ఈ రెండు పేర్లతో సామాజిక మాధ్యమాల్లో ప్రకటనలు ఈ రెండు లింకులు పెడతారు. ఆల్ ఇండియా ప్రెగ్నెంట్ సర్వీస్ ఒకటి, ఆల్ ఇండియా ప్రెగ్నెంట్ జాబ్ ఒకటి. ఈ రెండు లింకులతోటి, ఈ రెండు పేర్లతోటి వాట్సాప్లో, ఫేస్బుక్లో ప్రమోట్ చేశారు. దీంతో లాగిన్ అయ్యారు యువత. చాలామంది లాగిన్ అయ్యారు. మేము పిల్లల్ని పుట్టిస్తాం, మేము పిల్లల్ని పుట్టిస్తాం, పిల్లలు లేనటువంటి వాళ్ళకి అని చెప్పి వాళ్ళు లాగిన్ అయ్యి సైబర్ మోసానికి భారీగా గురయ్యారు. సో ఈ రెండు లింకులు, all India pregnant job, all India pregnant service. చాలా అద్భుతం, ఎంత అద్భుతమైనటువంటి లింక్స్ పెట్టారు చూడండి. పేర్లు కూడా ఆల్ ఇండియా ప్రెగ్నెంట్ జాబ్ అంట, ఆల్ ఇండియా ప్రెగ్నెంట్ సర్వీస్ అనే పేరుతోటి ఈ ప్రకటనలు విని యువత మోసపోయారని అక్కడ ఎస్పీ అభినవ్ ధీమాన్ ప్రకటించారు. కాబట్టి ఇలాంటివి ఏవైనా కానీ ఇప్పుడు bihar లో మొదలైనటువంటి ఈ దందా, సైబర్ మోసగాళ్ళ దందా, ఇది ఖచ్చితంగా భారతదేశ వ్యాప్తంగా మొత్తం వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు కనుక ఇలాంటి ప్రకటనలకి అట్రాక్ట్ అయితే మీ అకౌంట్స్ ఖాళీ, సైబర్ నేరగాళ్ళు మీ అకౌంట్స్ని ఖాళీ చేస్తారు. ఎవరికి చెప్పుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే ఈ విధమైనటువంటి లింక్స్ తోటి ప్రజలను మోసం చేసేటువంటి వాళ్ళు ఎక్కువ అయిపోయారు ఈ మధ్యకాలంలో. గత కొంతకాలంగా మనం escort, male escort, female escort ఇవన్నీ చూసాం. అంటే మేల్ ఎస్కార్ట్ అంటే లేడీస్ ఎంగేజ్ చేసుకుంటారు బాయ్స్ని, లేదంటే యంగ్స్టర్స్ని, నచ్చినటువంటి వాళ్ళని. అలాగే గర్ల్స్ ఎస్కార్ట్ అంటే మహిళల్ని నచ్చినటువంటి వాళ్ళని ఎంపిక చేసుకుంటే వాళ్ళకి ఈ మహిళల్ని పంపించడం. ఇది ఒక రకంగా ఆన్లైన్ వ్యభిచారం. ఒక రకంగా ఏంటి ఆన్లైన్ వ్యభిచారం. ఆన్లైన్ వ్యభిచారం చేస్తూ బాగా సోషల్ మీడియాని ఉపయోగించుకున్నారు, అలాగే ఇప్పటికి కూడా ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు దాన్ని అధిగమించి ఇప్పుడు కొత్తగా సహజీవనం ప్రారంభమైంది. ఈ సహజీవనానికి సంబంధించి కొన్ని అట్రాక్టివ్ ప్యాకేజెస్ వస్తున్నాయి. ఇప్పుడు పిల్లలు లేనటువంటి మహిళలతో సెక్స్లో పాల్గొని గర్భవతిని చేసేటువంటి ప్యాకేజ్ అంటూ ఇప్పుడు అట్రాక్ట్ చేసి సైబర్ మోసగాళ్ళు యువతను టార్గెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. bihar పోలీసులు ఇప్పుడు పట్టుకున్నారు. ఆ సైబర్ నేరగాళ్ళు ప్రకటించినటువంటి వెబ్సైట్స్ని బ్లాక్ చేసేసారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి ప్రకటనలు వస్తే మీరు నమ్మి మోసపోవద్దు. Thank you.